Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను amalapuramలో ఉన్నాను. amalapuramలో ఎప్పుడు చూసినా ఆ బిర్యానీ బాగుంటుంది, ఈ బిర్యానీ బాగుంటుంది, అక్కడ నాన్ వెజ్ అదిరిపోద్ది, ఇక్కడ నాన్ వెజ్ అదిరిపోద్ది అని చెప్తుంటాను కదా. ఈరోజు అయితే మాత్రం pure veg meals, అందులోనూ బ్రాహ్మణ అరిటాకు భోజనాన్ని పరిచయం చేయబోతున్నాను. అదే అమలాపురం బోపయ్య అగ్రహారంలో ఉన్నటువంటి విష్ణు వింటేజ్. ఈ వింటేజ్లో అదిరిపోయే Aritaku Bhojanam ఉంటుందట. మరికెందుకు ఆలస్యం, మనం కూడా టేస్ట్ చేసి వద్దాం రండి. హలో అండి, మీ పేరు?
హాయ్ అండి, నా పేరు సాయి అండి.
సాయి గారు.
ఎస్,
amalapuramలో అసలు ఎక్కడ చూసినా బిర్యానీలు, లేకపోతే పలావులు, లేకపోతే నాన్ వెజ్లు ఇవే ఎక్కువగా కనిపిస్తాయి, వినిపిస్తాయి కూడా.
అంతే అండి.
బట్ pure veg భోజనం ఎక్కడ దొరుకుతుందని నన్ను చాలామంది అడుగుతుంటారు. అందుకోసమే మీ అరిటాకు భోజనం బోర్డు చూడగానే మీ దగ్గరికి వచ్చాను అనమాట.
Thank you అండి, thank you very much.
అసలు ఏంటి మీ Aritaku Bhojanam కథ ఏంటి, ఏమేమి దొరుకుతాయి ఇక్కడ?
ఈ Aritaku Bhojanam కథ ఏంటి అంటే, మనకి డిసెంబర్లో దీన్ని స్టార్ట్ చేసామండి. సో అసలు ఈ కాన్సెప్ట్ కోనసీమలో అసలు చాలామంది వస్తుంటారు, సరైన భోజనం అనేటువంటిది ఎక్కడ దొరకట్లే, అంటే చా pure veg దొరకట్లే, pure veg food zone అనేటువంటిది కాన్సెప్ట్ లేదు.
Pure pure veg.
సో అందుకని Aritaku Bhojanam అనేటువంటిది పెట్టాలని కాన్సెప్ట్ స్టార్ట్ చేసి ఈ అరిటాకు భోజనంలో ఒక స్వీటు, ఒక అరటిపండు, అంటే నెక్స్ట్ మనకి సాంప్రదాయ వంటలు ఏదైతే ఉన్నాయో పనసపట్టు కూర కానీ, లేకపోతే వంకాయ కారం పెట్టి కూర కానీ, ప్యూర్ Brahmin స్టైల్లో అండి.
Okay, Brahmin style.
ఆ Pure Brahmin స్టైల్లో మనకి అంతా కూడా ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందో అలాగే మనం వడ్డిస్తున్నామండి కంప్లీట్గా.
మొత్తం బ్రాహ్మణ స్టైల్లో అరిటాకులు.
మొత్తం బ్రాహ్మిన్ స్టైల్లోనండి అరిటాకులు.
ఎన్ని రకాలు ఉంటాయండి?
ఇంచుమించుగా ఒక రెండు కర్రీస్, ఒక ఫ్రై ఉంటుందండి.
రెండు కర్రీస్, ఒక ఫ్రై.
ఒక ఫ్రై ఉంటుంది. కన్ఫామ్గా రోటి పచ్చడి ఉంటుందండి, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రోటి పచ్చడి ఉంటుంది. నెక్స్ట్ పెరుగు కన్ఫామ్గా ఉంటుంది, సాంబారు, మజ్జిగ పులుసు, రసం, ఇలాగా కంప్లీట్గా మనం ఒక సర్వోత్తమ భోజనం అంటారు కదా, బ్రాహ్మణ భోజనం అంటారు కదా, సర్వోత్తమ షడ్రుచులతో కూడినటువంటి బ్రాహ్మణ భోజనం అందిస్తున్నాము.
సర్వోత్తమ బ్రాహ్మణ భోజనం.
దానికోసం నేను చాలా కష్టపడి ప్లాన్ చేశానండి. ఇది పెంకుటింటిని ఇలా డిజైన్ చేసుకుంటూ వచ్చానండి. అది చాలా అదృష్టం అండి.
ఇలాంటి ప్లేస్ దొరకడం కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అదృష్టం.
మా ఓనర్కి దానికి thanks చెప్పాలి.
అంటే వింటేజ్ అంటే ఆ వింటేజ్ అనే పదానికి పూర్తి న్యాయం.
వింటేజ్ అనే పదం, వింటేజ్ అనే పదాన్ని పూర్తి న్యాయం ఈ ఇంటి వల్ల వింటేజ్ అని పెట్టామండి ఆ ఫుడ్, అంతే అంతే, vintage style రెండు అంతే, రెండు యాంబియన్స్ సింపుల్గా అంతే.
ఫస్ట్ ప్లేసు, తర్వాత ఫుడ్. అదే vintage style food, vintage style ambience. బాగుందండి. సింపుల్గా యాంబియన్స్, పెంకుటింట్లో కూర్చొని.
ఒక ఒక మీ ఇంట్లో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూర్చుని లేకపోతే నానమ్మ వాళ్ళ ఇంట్లో కూర్చుని తినే ఫీల్ తీసుకురావాలని చెప్పి ఇలాగా ప్లాన్ చేసాం.
అడ్రస్ ఎక్కడ వస్తుందండి ఇది?
ఇది బోపాయి అగ్రహారము, మనకి వెంకటేశ్వర కాలేజ్ పక్కన వస్తుందండి.
వెంకటేశ్వర కాలేజ్ పక్కన బోపయ్య అగ్రహారం.
వెంకటేశ్వర కాలేజ్ పక్కన బోపాయి అగ్రహారం, వెంకటేశ్వర కాలేజ్ పక్కన Aritaku Bhojanam.
బోపయ్య అగ్రహారంలో అరటికా Aritaku Bhojanam. ఎంత మీల్స్? ఎంత?
మీల్స్ హండ్రెడ్ రూపీస్ అండి.
Hundred rupees
hundred రూపీస్కి మనం భోజనం ఇస్తాం, అన్లిమిటెడ్ భోజనం ఇస్తాము.
అన్లిమిటెడ్. రై అన్లిమిటెడే మొత్తం.
స్పెషల్ కావాలంటే వన్ థర్టీ రూపీస్ అండి స్పెషల్ కావాలి.
వన్ థర్టీ. స్పెషల్ అంటే ఏంటి మళ్ళీ అందులో?
స్పెషల్ అంటే దాంట్లో ఏమంటే స్వీట్ యాడ్ అవుతుంది, నెక్స్ట్ అరటిపండు యాడ్ అవుతుంది, వాటర్ బాటిల్ యాడ్ అవుతుంది.
ఓకే.
నెక్స్ట్ కుదిరితే కొంచెం ఐస్ క్రీమ్ కూడా మేము సరదాగా పిల్లలు బట్టి లేకపోతే ఫ్యామిలీ బట్టి మేము అది మా యొక్క దాన్ని బట్టి ఇస్తుంటామండి.
ఎలా ఉంది అంటే జనరల్గా amalapuram లాంటి చోట అంటే నాన్ వెజ్ ప్రియులు అందరి మధ్యలో మీరు Aritaku Bhojanam పెట్టారు, రెస్పాన్స్ ఎట్లా ఉంది పబ్లిక్ రెస్పాన్స్?
ప్రియులు అందరూ నాన్ వెజ్ ప్రియులే. బాగుంది సార్, బాగుంది. నేను చాలా తక్కువ టైంలో, నేను చాలా బిజినెస్లు చేశాను కానీ చాలా తక్కువ టైంలో దీనికి మంచి రెస్పాన్స్ వచ్చింది.
వచ్చింది.
హండ్రెడ్ పర్సెంట్ మనం హార్డ్ వర్క్ చేస్తే గ్యారంటీ ప్రతిఫలం ప్రజలు ఇస్తారని మాత్రము నిరూపించుకున్నాం.
ఏంటి భోజనం ఒక్కటేనా లేకపోతే ఇంకేదైనా ఉంటాయి మీ దగ్గర?
భోజనం కాకుండా టిఫిన్స్ ఉంటాయి సార్ మన దగ్గర.
టిఫిన్స్ ఉంటాయి. ఎప్పుడు ఉదయం సాయంత్రమా లేకపోతే ఉదయం?
ఈవినింగ్ ఉదయము సాయంత్రం కూడా ఉంటాయండి. ఆ రెండు పూట్ల టిఫిన్స్ ఉంటాయి.
రెండు రెండు పూట్ల. ఆహా.
అది కాకుండా మన దగ్గర ఇడ్లీ ఉంటుంది, చిట్టి ఇడ్లీ ఉంటుంది, నెక్స్ట్ గీ ఇడ్లీ ఉంటుంది.
ఏమేమి రకాల టిఫిన్స్ ఉంటాయి మీ దగ్గర?
దోశల్లో అన్ని వెరైటీస్ ఆఫ్ దోశలు ఉంటాయి. రవ్వ దోశ, మసాలా దోశ, నెక్స్ట్ ఉల్లి దోశ, పెసరట్టు ఉప్మాలో రెండు రకాల పెసరట్టు ఉప్మాలు ఉంటాయి. ఉల్లి పెసరట్టు ఉప్మా, పచ్చిమిర్చి, చాలామంది ఘాటు ఇక్కడ ప్రియులకి ఘాటు ఎక్కువ, పచ్చిమిర్చి స్పెషల్ పచ్చిమిర్చి తోటి పెసరట్టు ఉప్మా ఉంటుంది.
అవునవును, కారం కారంగా తినాలి.
నెక్స్ట్ పుల్కా ఫేమస్ అండి, పుల్కా కూడా బాగుంటుంది.
అవును.
చపాతీ అయితే లైవ్లో అప్పటికప్పుడు వచ్చి మనం చపాతీ కూడా క్లియర్గా ఇస్తుంటామండి, చపాతీ కూడా ఉంటుంది.
అంటే evening different tiffins, morning different tiffins ఉంటాయా?
ఈ మార్నింగ్ అయితే ఇడ్లీ, బజ్జీ, పూరి, దోశ.
ఓకే.
ఈవినింగ్ ఎక్కువ అండి, ఈవినింగ్ ఎక్కువ, ఈవినింగ్ బాగా.
ఈవినింగ్ ఎక్కువ. అవి కూడా ఇంక మొత్తం వెజ్, ఇంకా మొత్తం ప్యూర్ వెజ్ మొత్తం.
అవి కూడా ప్యూర్ వెజ్ అండి, అంతా ప్యూర్ వెజ్జే సార్, అసలు ఎక్కడ నాన్ వెజ్ లేదు.
టిఫిన్స్ దగ్గర నుంచి ఉదయం టిఫిన్స్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం మళ్ళీ.
టిఫిన్స్ దగ్గర నుంచి భోజన భోజనం, రాత్రి టిఫిన్స్. అది కాకుండా కేఫ్ ఉందండి, మిల్క్ షేక్స్, అన్ని రకాల మిల్క్ షేక్స్ ఉంటాయి, ఐస్ క్రీమ్స్ ఉంటాయి.
ఓయమ్మా.
కోల్డ్ కాఫీ అయితే మన దగ్గర స్పెషల్ అండి, కోల్డ్ కాఫీస్.
అబ్బా.
బాదం గిరి, బాదం గిరి అంటారు కదా, కుండ బాదం గిరి.
అంటే ఇన్ని మెయింటైన్ చేయాలంటే పొద్దున్న నుంచి ఎప్పటి నుంచి ఓపెన్ చేస్తారు మీ హోటల్?
పొద్దున్న పొద్దున్న ఇంచుమించు ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా ఉంటుందండి, ఫైవ్ టు టెన్ ఉంటుంది.
అబ్బా. అంటే మొత్తం ఏదైనా pure veg, మంచి సాంప్రదాయ టిఫిన్స్ కానీ సాంప్రదాయ భోజనం కానీ తినాలంటే Amalapuram Bopaiah Agraharam vintage Vishnu vintage.
pure veg ఇవ్వాలి అంతే, భోజనం కానీ ఇవ్వాలి అని కాన్సెప్ట్ తోటే Vishnu vintage. అదే అండి.
Super sir, right, all the best.
Thank you sir.
Amalapuram Bopaiah అగ్రహారంలో ఉన్నటువంటి విష్ణు వింటేజ్లో అదిరిపోయే బ్రాహ్మణ Aritaku Bhojanam చూస్తుంటేనే మామూలు గుమగుమలు లేవు, అసలు అదిరిపోయింది. చక్కగా బూరి, రకరకాల కూరలు, ఫ్రైలు, పచ్చడి, గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి గురించి చెప్తే ఎవరికైనా నోట్లో నీళ్ళు రాల్సిందనమాట. చక్కగా తాలింపు పులిహార, ఓ స్వీటు, అరటిపండు, నెయ్యి, గడ్డ పెరుగు. యాక్చువల్గా వీళ్ళ దగ్గర రెండు రకాల భోజనాలు ఉన్నాయి. ఒకటి నార్మల్ భోజనం, అంటే సింపుల్గా అంటే స్వీటు, అరటిపండు, నెయ్యి, గడ్డ పెరుగు, ఈ వాటర్ బాటిల్ లేకుండా ఒక భోజనం ఉంటుంది. కూరలు అయితే మాత్రం సేమ్ కర్రీస్ ఉంటాయి, పులిహార ఇవన్నీ సేమ్ యాజ్ it ఈస్గా ఉంటాయి. ఆ భోజనం వచ్చి వంద రూపాయలు. బట్ స్పెషల్ మీల్ అయితే మాత్రం కొంచెం స్టై అంటే కొద్దిగా స్వీట్ యాడ్ అవుతుంది, నెయ్యి యాడ్ అవుతుంది, ఇవన్నీ యాడ్ అవుతాయి, అరటిపండు, వాటర్ బాటిల్ ఇవన్నీ యాడ్ అవుతాయి. అది కూడా దానికి దీనికి వచ్చి జస్ట్ థర్టీ రూపీస్ అయితే తేడా మాత్రమే ఉంది. టేస్ట్ మాత్రం అదైనా ఇదైనా వీళ్ళ దగ్గర ఏది తిన్నా కూడా అదే రకమైన టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే కేవలం వీళ్ళ దగ్గర భోజనం మాత్రమేనా అంటే వీళ్ళ దగ్గర ఉదయం టిఫిన్స్, రెగ్యులర్ టిఫిన్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. అది కూడా మొత్తం ప్యూర్ వెజ్జే. మొత్తం హోటల్ విష్ణు వింటేజ్ అంటేనే ప్యూర్ వెజ్ అనమాట. జనరల్గా అమలాపురంలో ప్యూర్ వెజ్ అంటే మాత్రం అదొక ఆశ్చర్యమనే అనుకోవాలి. ఎందుకంటే అమలాపురం సిటీలో మొత్తం దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ హోటల్స్ వరకు కూడా అన్నీ అంటే నాన్ వెజ్ వెజ్ రెండు మిక్స్ అయి ఉంటాయి. అందుకే చాలా వరకు అమలాపురంలో అక్కడ మిక్స్డ్ బిర్యానీ ఎక్కడ బాగుంటుంది, లేకపోతే ఫ్రై పలావ్ ఎక్కడ బాగుంటుంది, ఇట్లాంటి ఎక్కువ అంతా కూడా నేను ఎక్కువ నాన్ వెజ్ వీడియోసే అమలాపురం చుట్టూ చేయడం జరిగింది. బట్ చాలా రేర్గా అమలాపురంలో ప్యూర్ వెజ్ మీల్ దొరకడం అనేది మాత్రం ఒక అదృష్టంగానే చెప్పచ్చు. ఎందుకంటే నన్ను చాలామంది ఫుడ్ రివ్యూస్ చేస్తూ ఉంటారు కదా, అమలాపురంలో ఏదైనా మంచి వెజ్ మీల్ రెస్టారెంట్ ప్రిఫర్ చేయమంటే ఆ వెజ్ మీల్ కూడా నాన్ వెజ్ హోటల్ పేరే చెప్తాను. ఎందుకంటే అక్కడే ఉంటుంది నా వెజ్ మీల్ అంటే. అలా కాదు, ప్యూర్ వెజ్ ఏదైనా ఉందా మా దగ్గర నో ఆన్సర్ మొన్నటి వరకు నిన్నటి వరకు. బట్ ఈ రోజు నుంచి మాత్రం నేను చెప్పే పేరు విష్ణు వింటేజ్. చక్కగా, ఎందుకంటే అన్నీ కూడా చూస్తుంటేనే అర్థమైపోతుంది ఆ టేస్ట్, చూస్తూనే ఆ బూరి అన్నీ సాంప్రదాయ భోజనం చూస్తుంటేనే క్లియర్గా అర్థమవుతుంది. సో ఆ బూరి కావచ్చు, గోంగూర పచ్చడి కావచ్చు, ఫ్రై, ఇది అరటికాయ ఫ్రై. అరటికాయ ఫ్రై అంటే ఎంత ఇష్టమో నాకు అసలు. జనరల్గా చాలామంది ఎక్కువగా బంగాళదుంప ఫ్రైలు వాడుతూ ఉంటారు. ఈ అరటికాయ ఫ్రై చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది.
చక్కగా పక్కా బ్రాహ్మణ్ స్టైల్, ఆ టేస్ట్ కూడా క్లియర్గా అచ్చమైన స్వచ్ఛమైన బ్రాహ్మణ భోజనం ఎట్లాంటి రుచి ఉంటుందో అలాంటి రుచే వీళ్ళ దగ్గర కూడా ఉంది. అఫ్ కోర్స్ మొత్తం ప్యూర్ బ్రాహ్మణ భోజనశాలే ఇది కూడా. ముందుగా ఈ జాంగ్రీతో మొదలు పెడదాం. చిన్నప్పుడు ఫంక్షన్స్, నా ఫంక్షన్స్లో స్వీట్ అంటే మొట్టమొదటి గుర్తొచ్చేది ఈ జాంగ్రీ అనమాట. ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఫస్ట్ ఫస్ట్ ఈ జాంగ్రీతోనే స్టార్ట్ చేసేవారు. సో ఆ రోజులు అయితే గుర్తొచ్చాయి, పాతకాలం రోజులన్నీ కూడా. ఎన్ని రోజులు అయిపోయిందో జా సారీ ఎన్ని ఏళ్ళు అయిపోయిందో ఈ జాంగ్రీ తిని. ఇలాంటి అరటిపళ్ళు కూడా చిన్నప్పుడు ఫంక్షన్స్లోనే, ఇప్పుడు చాలా వరకు ఇవన్నీ తగ్గిపోయాయి. వాటిని గుర్తు చేస్తూ, అంటే ఆ వింటేజ్ రోజులను గుర్తు చేస్తుంది ఈ amalapuramలో భూపయ్య అగ్రహారంలో ఉన్నటువంటి విష్ణు వింటేజ్. పులిహార చూస్తుంటే మాత్రం చాలా టెంప్టింగ్గా ఉంది. ఇందులో పోపులు ఇవన్నీ కూడా, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ కూడా మంచి టెంప్టింగ్గా ఉన్నాయి. ఎండుమిర్చి కూడా, పచ్చిమిర్చే సారీ. ఎప్పుడైనా కొంతమంది బ్రాహ్మణ్ ఫ్రెండ్స్ ఇళ్లలో ఇట్లాంటి ఫుడ్ టేస్ట్ చేశాను. అలాగే హైదరాబాద్లో అక్కడక్కడ రెండు మూడు చోట్ల బ్రాహ్మణ భోజనశాల వీడియోస్ కూడా చేశాను కదా, ఆ టేస్ట్ అయితే అనిపించింది నాకు. పచ్చని అరిటాకులో కమ్మటి పులిహార తింటుంటే బా భలే ఉందండి. కొంచెం కొంచెం రైస్ అయితే టేస్ట్ చూద్దాం. గోంగూర ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకుని గోంగూర పచ్చడి తింటే ఉంటుందండి. పుల్లటి గోంగూర, కమ్మటి అస్వచ్ఛమైన నెయ్యి, వాటి కాంబినేషన్ కిర్రాకుంది. యాక్చువల్గా నేను బోరు మర్చిపోయాను. ఈ బోరు కూడా బోరు కూడా ఇప్పుడు చాలా చోట్ల భోజనాల్లో ఈ బోరు కూడా దొరకట్లేదు అసలు. ఈ బోరు కూడా జనరల్గా బోరు ఎట్లా సుబ్బయ్య గారి హోటల్లో అలవాటు నాకు. ఇట్లా ఇట్లా బోరుని ఇట్లా చిన్న హోల్ పెట్టుకుని అందులో కూడా చక్కగా ఈ నెయ్యి వేసుకుని మధ్యలో పూర్ణం ఆ నెయ్యి కాంబినేషన్లో ఈ కాంబినేషన్ మాత్రం హైలైట్ ఉంటుంది. మనం ఎంత వెజ్ మీల్ తిన్నా కానీ ఆ బ్రాహ్మణ భోజనంలో ఉండే ఆ ఫ్లేవర్స్ మాత్రం చాలా డిఫరెంట్ ఉంటాయి. పప్పు టమాటా కొంచెం ముద్దపప్పు మాదిరి ఉంది, కొంచెం తాలింపు పెట్టి నీట్గా అందులో కూడా నెయ్యి వేసుకోవచ్చు. అన్నిట్లోనే చక్కగా నెయ్యి వేసుకుని అమ్మటి ఫ్లేవర్ బాగుంది. ఇందులో ఏదైనా ఫ్రై నంచుకుంటే అరటికాయ ఫ్రై చాలా బాగుంటుంది. క్యాబేజీ బ్రాహ్మణ భోజనం అంటే మాత్రం అసలు ఘాట్ అనేది అంటే ఘాటు, విపరీతమైన కారం ఇవే ఉండవు. ఒక కమ్మటి ఫ్లేవరు, ఒక సెటిల్డ్ ఫ్లేవరు ఇట్లా ఉంటాయి. ఎంత తిన్నా తేడా కూడా ఏం చేయదు. amalapuram వాళ్ళకి మాత్రం మంచి ఆప్షను. బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా మంచి ప్యూర్ వెజ్ మీల్ తినాలంటే మాత్రం ఇక్కడ రావచ్చు. యాంబియన్స్ కూడా చక్కని పెంకుటిల్లు, బొప్పయ్య అగ్రహారంలో పేరు దగ్గ అగ్రహారం, పేరు కూడా అగ్రహారం, బొప్పయ్య అగ్రహారం. అందులో చక్కటి పెంకుటిల్లు అనమాట. పెద్ద పెద్ద గోడలు, లోపల అంతా కూడా ఒక అమ్మమ్మ నాయనమ్మల ఇల్లులు, పూర్వకాలం ఇల్లులు ఉంటాయి కదా, ఆ ఇల్లు కూడా అలాగే ఉంటుంది. అందులోనే లోపల సిట్టింగ్ సెక్షన్ ఉంటుంది. టమాటో కర్రీ అబ్బబ్బా భలే ఉందండి. దొండకాయ ఫ్రై, ఫ్రైల్లో మాత్రం మంచి మ్యాజిక్ ఉంది, ఉట్టిగా తినేచ్చులా, చాలా మంచి టేస్ట్ ఉంది. సాంబారు మంచిగా ఆనపకాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ చేసి చక్కగా సాంబారు, చిక్కటి సాంబారు. సాంబారు కూడా గుళ్ళో సంతర్పణ సాంబార్లు ఉంటాయి కదా, ఆ ఫ్లేవర్ ఉంది, బాగుంది. జుర్రుకు తింటారు, నో డౌట్ అబౌట్ it. ఇప్పటికే హెవీ అయిపోయింది యాక్చువల్గా, ఇంకా గడ్డ పెరుగు ఉంది. మెల్లిగా నేనైతే మొత్తం ఫినిష్ చేస్తా. గడ్డ పెరుగు వేసుకుని ఫ్రైలన్నీ నంచుకుని ఆ గోంగూర పచ్చడి నంచుకుని చక్కగా చివరిలో అరటిపండుతో మొత్తం ముగిస్తాను అనమాట.
నాకైతే మాత్రం ఈ amalapuram బోపయ్య అగ్రహారంలో ఈ విష్ణు వింటేజ్ హోటల్లో ఈ స్వచ్ఛమైన అచ్చమైన బ్రాహ్మణ aritaku bhojanam మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది. కేవలం వీళ్ళ దగ్గర చెప్పాను కదా భోజనాలు మాత్రమే కాదు, పొద్దునుంచి రాత్రి వరకు కూడా అన్ని రకాల టిఫిన్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. రకరకాల జ్యూసులు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా మంచి aritaku bhojanam తినాలనుకునే వాళ్ళు మాత్రం హ్యాపీగా ఇక్కడ రావచ్చు. ఇది ఓవరాల్గా amalapuramలో ఉన్నటువంటి విష్ణు వింటేజ్లో చక్కటి aritaku bhojanam కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.